గ్రామ వార్డు సచివాలయాలు ఇచ్చిన శాశ్వత ఉద్యోగాలు దాదాపుగా 1,30,000 ఉద్యోగాలు ఈరోజు మన కళ్ళ ఎదురే మన పిల్లలే మన గ్రామాలలోనే ఉద్యోగాలు చేస్తూ కలకల కలకలగా కనిపిస్తా ఉన్నారు. ఈ గ్రామ సచివాలయాల్లో పనిచేస్తా ఉన్నా నా 1,30,000 నా చెల్లెమ్మలు నా తమ్ముళ్ళు ఎవరో తెలుసా? ఇందులో 84% నా బీసీలు, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా మైనారిటీలు అని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను.
మనం చివరకు ఒక చెల్లెమ్మల కోసం మనం బటన్లు ఏదైతే నొక్కామో అవన్నీ కూడా ఏదైతే ఆన్ గోయింగ్ స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో అవి ఆన్ గోయింగ్ స్కీమ్స్ అయినప్పటికీ కూడా ఎన్నికల కమిషన్ కు మీద వీళ్ళు ఒత్తిడి తీసుకుని వచ్చి ఆ ఆన్ గోయింగ్ స్కీమ్స్ ద్వారా ఆ అక్క చెల్లెమ్మల ఖాతాలకు పోవాల్సిన డబ్బులు కూడా దిక్కుమాలిన చంద్రబాబు నాయుడు ఆపుతున్నాడు అంటే ఇంతకన్నా దుర్మార్గం ఎక్కడైనా ఉంటుందని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ.
మీ ఇంట్లో మంచి జరిగితేనే జగనన్నకు తోడుగా ఉండండి, మంచి జరగకపోతే వద్దమ్మా జగనన్నే చెప్పాడు అని కూడా చెప్పండి. ఎందుకంటే జగనన్న ఏదైతే చెబుతారో అది చేస్తాడు. జగన్ నమ్మాం, మన ప్రభుత్వాన్ని తెచ్చుకున్నాం, మన బిడ్డను ముఖ్యమంత్రి స్థానంలో కూర్చోబెట్టుకున్నాం. మన బ్రతుకులు మారాయా లేదా అన్నది ఒకసారి ఆలోచన చేయండి మా గుండెల మీద చేతులు వేసుకుని అని ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి.